పొన్నం ప్రభాకర్ గారికి పుష్పగుచ్చాలతో సన్మానించవలసిందిగా కోరుచున్నాను. సన్మానించాలని కోరుచున్నాం. సన్మానించవలసిందిగా కోరుచున్నాం. మన మంత్రివర్యులు శ్రీమతి అనసూయ సీతక్క గారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. వారిని సౌజన్యంగా వేదికపైకి తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సీతక్క వస్తుంది, ఆగు, సీతక్క వస్తుంది. సీతక్క, సీతక్క.
జిల్లా కలెక్టర్ గారు మన అశ్వారావుపేట ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నాం.
Hello, hello.
Additional commissioner గారు. ఈనాటి కార్యక్రమాన్ని చేసిన మన గౌరవ
ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేల వేడుకుంటే వేకువలా అందుదాం. అందుకున్న విజయాలని అందరికీ పంచుదాం. స్వర్గమన్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
మన ప్రతి కార్యక్రమానికి శక్తిని ఊపునిచ్చే ఈ ప్రార్థన.
మహిళల సాధికారత కాంగ్రెస్తోనే సాధ్యం. సంఘాలు ఏర్పాటు నేడు లక్షలాది మహిళ ఆర్థిక బలానికి పునాది వేసింది.
వడ్డీ లేని రుణాలు లాంటి అనేక సంక్షేమ పథకాలు మహిళల కోసం అమలవుతున్నాయి. జిల్లా 9,958 మంది మహిళా సభ్యులు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇస్తూ మన కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ భారం భరిస్తుంది. 2014-15 నుండి.